దేవునికి స్తోత్రం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా నా కొరకు పొంచిన వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ నామానికి మహిమా ఘనత ప్రభావాలు ఇప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక అని స్తుతిస్తున్నాం తండ్రి. ఈరోజు ఈ ఆదివారము అనగా పునరుత్థాన దినమందు నీ నామాన్ని స్మరించి ఆరాధించేంతవరకు బిడ్డలందరూ నాయన ఉన్నారు. అత్యల్పుడనైన నన్ను కూడా త్వర త్వరగా గజపతి నుంచి తోడుకొని వచ్చి ఈ రోజున మరలా వాక్యోపదేశం చేయడానికి మీరు నాకు గొప్ప భాగ్యము అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. చదవబడే వాక్యము ద్వారా కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి అమూల్యమైన నీ యొక్క శరీరమును రక్తమును తీసుకున్న యోగ్యత భాగ్యము నాకు నా బిడ్డలకు అనుగ్రహించి మహిమంతా మీరొక్కరి పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దావీదు దావీదు భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలో అలాగా పన్నెండు వచనాలు ఉన్నాయి. అందులో ఎనిమిదో వచనాన్ని ఇప్పుడు మనం చదివాం. ఆ ఎనిమిదో వచనంలో కూడా చివరి భాగం, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరుచుము. పిల్లరా, స్పష్టముగా దేవుని మార్గాన్ని చూపించు అనేది దావీదు యొక్క ప్రార్థన. దావీదు సామాన్యుడు కాడు. దావీదు సత్యాసక్తి గల వ్యక్తి, దావీదు దైవభక్తి గల వ్యక్తి. దావీదు సామాన్యుడు కాదు, మహారాజు. దావీదు దీర్ఘదర్శి, దావీదు ప్రవక్త, దావీదు జ్ఞాని, దావీదు దేవుని హృదయానుసారుడు. అంతటి మహాభక్తుని గట దేవుని మార్గములు స్పష్టంగా కనిపించట్లేదట. మరి అంతటి మహాభక్తునికే దేవుని మార్గాలు స్పష్టంగా కనిపించకపోతే మరి నీ సంగతి నా సంగతి ఏంటండి?
కనుక వాస్తవానికి చెప్పాలంటే దేవుని యొక్క మార్గములు, దేవుని యొక్క సంకల్పాలు, దేవుని వాక్యాలు ఇవన్నీ ఒక్క పట్టాన మనకు అర్థమయ్యే విషయాలు కావు. ఎందుకంటే బైబిలు ఆదికాండం మొదలు ప్రకటన వరకు కూడా మనం అనేక సార్లు చదివినా సరే పూర్తిగా స్పష్టంగా మనకు అర్థం కాదు అనే విషయాన్ని ఇక్కడ మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే పిల్లారా, చాలామంది అంటారు, నాకు బైబిలు మొత్తం తెలుసండి, బాగా చదివేశాను, బైబిల్ మొత్తం బాగా తెలుసు అనేటటువంటి కొంతమంది మిడిమిడి జ్ఞానం, సగం జ్ఞానం ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి తెలియదు, మొత్తం తెలిసినట్లుగా ఫీల్ అయిపోతుంటారు. నిజానికి గొప్ప జ్ఞానులు ఎవరంటే ఆ గొప్ప జ్ఞానులు చెప్పేటటువంటి అనుభవపూర్వకమైన మాటలు ఏంటంటే పిల్లరా, ఒకవేళ బైబుల్ని అనేక మార్లు చదివి ధ్యానించి తెలుసుకొని ఉంటే తన అనుభవంలోనికి వచ్చిన గొప్ప మాట ఏంటో తెలుసా? నేను ఇన్ని మార్లు, ఇన్ని వందల సార్లు బైబిల్ చదివాను కానీ అది నాకు పూర్తిగా ఇంకా అర్థం కాలేదంటాడు. అది నిజమైన జ్ఞానుల లక్షణం. ఎందుకంటే ఎన్నిసార్లు చదవండి ఇంకా మిగిలిపోయి ఉంటుంది. కాబట్టి ఆ ఎక్కువ చదివిన వాడు, ధ్యానించిన వాడు, జ్ఞానవంతుడు చెప్పగల మాట, అయ్యా ఇన్నిసార్లు నేను ధర్మశాస్త్రాన్ని చదివాను కానీ ఇంకా నాకు స్పష్టంగా అర్థం కావట్లేదు అంటాడు. అది దావీదు సాక్ష్యం. ఈ రోజున ఏదో బాప్తిసం పొంది రక్షణ పొంది నాలుగు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు అయ్యి నలభై రోజు ఉపవాస ప్రార్థనలు రెండు మూడు సార్లు చేసి ఉపవాస ప్రార్థనలు చేసి ఏదో పరిశుద్ధంగా జీవిస్తూ నాలుగు సువార్తలు చేసి నాలుగు ప్రసంగాలు చేసి పరిశుద్ధాత్మ అనుభవం పొంది ఏదో కొన్ని వరాలు పొంది అన్య భాషలు మాట్లాడి ఇలా ఉన్నవాళ్ళు ఒక్కోసారి ఏం చేస్తారో తెలుసా అండి? నాకు అంతా తెలిసిపోయింది, ఏమంటారండి? అంతా అంతా తెలిసిపోయింది. అలాంటి వాళ్ళ కోసమే ఇక్కడ దేవుడు రాయించాడు దావీదు ప్రార్థన. ఏమనండి? నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. అంటే స్పష్టంగా ఆయన చేద్దాం చూద్దామన్నా కనిపించట్లే. చెప్పండి, చాలామంది విమర్శకులు ఏం చేస్తారంటే, చాలామంది వెళ్తారండి, ఈ సంఘాన్ని విమర్శించడం నేర్చుకుంటారు, సేవకుల్ని విమర్శించడం నేర్చుకుంటారు, ఈ ఆరాధనని విమర్శించడం నేర్చుకుంటారు. ఏమంటే నీకు తెలుసా, నేనంత అనుభవంతో అక్కడ శక్తి పొందుకున్నాను తెలుసా మీకు అంటే, దావీదు కంటే వీళ్ళకే బాగా స్పష్టంగా మొత్తం అర్థమైపోయిందన్నమాట. వాళ్ళకంటే ఫూలిష్, వాళ్ళకంటే మూర్ఖుడు మరొకటి లేరు. దావీదే చేతులు ఎత్తేసాడు ఇక్కడ, దేవా నీ మార్గములు నాకు స్పష్టముగా తెలియచేయి ప్రభువా, స్పష్టంగా తెలియచేయి. వాళ్ళు స్పష్టంగా తెలుసుకోవడానికి దావీదు లాంటి దేవుని హృదయానుసారులు కారు, దీర్ఘదర్శులు కారు, ప్రవక్తలు కారు. ఏదో నమ్మి ఒక ఆరు మాసాల పోనీ ఆరు సంవత్సరాలు అయిందనుకోండి, ఇతరుల్ని విమర్శించడం నేర్చుకుంటాడు. నాకు అంతా తెలుసు, భక్తి అంటే నీకు తెలుసేటి, ఆత్మ అంటే నీకు తెలుసు, ఆత్మాభిషేకం అంటే నీకు తెలుసు, తెలుసేటి నాకు తెలుసు అంతా అని విమర్శ నేర్చుకుంటున్నారు వారు. ఓ సహోదరుడు ఉండేవాడు ఉన్నారు, పరిశుద్ధాత్మ అభిషేకం నీకు ఉందా? ఉందో లేదో నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు బాబు? అరే నీకేం తెలుసయ్యా అన్నాను. అది రుచించిన వాడికి తెలుస్తుంది, నీకు తెలియదు అంటున్నారు. నేను ఆత్మచేత అభిషేకించబడ్డాను, దేవుడు నాకు జ్ఞానవాక్యం బుద్ధివాక్యం అన్నీ ఇచ్చాడని నేను చెప్తాను. ఆ నమ్మడు. ఎందుకు నమ్మడంటే నువ్వు భాషలు మాట్లాడట్లేదు కాబట్టి నీకు ఆత్మాభిషేకం లేదంటున్నాడు. ఆహా, ఇదా అని స్టోరీ అనుకున్నా. మూలపడి ఉన్నాడు, చావో రేవో, ఇది పరిస్థితి. ఏమైందో ఆ ప్రగల్భాలు. పిల్లారా, బైబిలు దేవుని రహస్యాలు, దేవుని మార్గాలు ఒక్క పట్టాన పూర్తిగా ఎవ్వరికి అర్థం కాదు.
నీకు అర్థమైపోయిందని నువ్వు భ్రమిస్తున్నావు తప్ప. మరి ఎందుకు ఈ మాట చెప్తున్నావు అంటే, ప్రియులారా, మనం ఎప్పుడైనా సరే పూర్తిగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. మరి పూర్తిగా అర్థం కాకపోతే బైబిల్ ఎందుకు దేవుడు ఇచ్చాడంటే, ఎందుకు ఇచ్చాడంటే నేను మీకు చెప్తాను. ఇక్కడ నుంచి ఏదో విజయవాడ వెళ్తున్నాను. విజయవాడ వెళ్తుంటే అనకాపల్లి రూట్లోంచి వెళ్తుంటే ఆ నాలుగు రోడ్లు ఐదు రోడ్లు జంక్షన్ కనిపించింది అనుకో. ఈ సైడ్ ఏమో సబ్బవరం, అటు సైడ్ ఏమో నర్సీపట్నం, ఏవేవో కనిపిస్తుంది. ఆ జంక్షన్లోకి వెళ్ళి తీరా చూద్దాం, సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా అక్కడ, ఏ వైపు ఏ రూట్ వెళ్తుందో చూపిస్తూ. అది ఒకవేళ ఈ గాలి వాన వచ్చి ఒక బోర్డు మరొక వైపు తిరిగిపోయింది అనుకో, తిరుగుతూ గాలికి తిరుగుతుంది అనుకో, ఎటు వెళ్ళాలో తెలుస్తుందా నాకు? ఎటు వెళ్ళాలో తెలుస్తుందా? పోని సిగ్నల్ అండి, కాస్త నేను వెళ్దామన్న రూట్లోకి ఆ నాలుగు రోడ్ల జంక్షన్లో గ్రీన్ అయితే వెళ్ళొచ్చు, ఆకుపచ్చదైతే, రెడ్ అయితే ఆగాలి. అలా కాకుండా కాస్త నేను బాగా ట్రాఫిక్ వెనకుండి దూరం నుంచి చూస్తున్నాను అనుకో, ఆ లైట్లు గ్రీను కాదు రెడ్ కాదు, మధ్యలో పసుపుగా కనబడుతుంది అనుకో, ఇంకోటి ఆరెంజ్గా కనబడుతుంది అనుకో, కన్ఫ్యూజ్ అవుతానా లేదా? ఎందుకు ఇది గ్రీనా రెడ్డా అని? ఎందుకంటే నాకు అలా కనిపిస్తుంది. కలర్ బ్లై బ్లైండ్నెస్ అనేది కొందరికి ఉంటుంది, అన్నీ ఒకలాగా కనబడతాయి, ఒక రంగులాగానే. కాబట్టి స్పష్టంగా నేను చూడలేకపోయినప్పుడు ఏం జరుగుద్దండి? వెళ్ళవలసిన మార్గాన్ని కూడా నేను వెళ్ళలేను. అవునా కాదా? అవునా కాదా? ఏమ్మా కనమాలక్ష్మి గారు, స్పష్టంగా చూడలేకపోతే వెళ్ళవలసిన మార్గాన్ని నేను వెళ్ళలేను. ఇది కళ్ళజోడు తీశాను, చదువుతున్నాను. తీటిది యేసు ప్రభువారు ఆ బెతెస్ద కోనేటి దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు అక్కడ కాలు చేతులు పడిపోయిన వ్యక్తి ఉన్నారు. ఆ యొక్క కోనేటి దగ్గర ఐదు మంట పాములు, అమ్మో ఐదు మంట పాములు. అంటే కళ్ళజోడు తీసి నేను చదువుతున్నందుకు అక్కడ ఎన్నున్నాయట పాములు? ఐదు. ఏ పాములు అవి? నీటి పాములు కాదు, మంట పాములు. ఆ మంట పాములన్నీ నేను చదువుతున్నాను. అమ్మా చూసా, మంట అంటే నిప్పులు కదా, నిప్పులు ఇలా జ్వాల వచ్చి కాలుతున్న పాములు ఐదు ఉన్నాయి అక్కడట. అయ్యగారు అది మంట పాములు కాదు, మంటపములు.
ఆహా, మంటపములేటి చూసారా, ఉంటుంది అది బెతెస్దా కోనేరు దగ్గర ఐదు మంటపములు కలవు. కానీ నేను మంట పక్కన మళ్ళీ పాములు కలిపితే ఎందుకు అలా చదివాను అంటే నాకు స్పష్టంగా కనబడట్లేదు కాబట్టి. అప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఏమవుతాయి? అపార్థాలకే దారి తీస్తాయి. అందుకని దావీదు భక్తుడు ఏమన్నాడండి? స్పష్టముగా నాకు తెలియజేయ ప్రభువా, అప్పుడు నేను గమ్యానికి చేరగలుగుతాను, నిజమేంటో తెలుసుకుంటాను. ఎస్ ప్రియులారా, మనము చేస్తున్న ప్రార్థనలలో ఈ స్పష్టమైనటువంటి ప్రతిదానిలో ఒక స్పష్టతను మనము కోరుకోవాలి, అడగాలి దేవుడి దగ్గర. అర్థమవుతుందండి? చాలాసార్లు మనము తెల్లవారు లేచి లేచి ప్రార్థన చేసి ఏమడుగుతాం తెలుసా? దేవానికి స్తో కొద్దిపాటి స్తుతిస్తారు, ఆరాధిస్తారు. ఇక ప్రార్థన పట్టీలో అవసరాలన్నీ లిస్టులు ఉంటాయి. దేవానికి వందనాలు తండ్రి, ఈరోజు నాయన మరి రెడ్డి గారికి నేను ఒక ఐదు వందల రూపాయలు కట్టాలి నాయన, అది తీర్చడానికి మీ సహాయం చేయ ప్రభా. పిల్లలకి నాయన మరి బుక్స్ కూడా కొనాలి నాయన, సహాయం చేయండి నాయన. ప్రభా నీకు వందనాలు. ఇదిగో తండ్రి నేను మరి గ్యాస్ కూడా బుక్ చేశాను, దానికోసం కూడా సహాయం చేయను నాయనా అని ఈ ప్రార్థన లిస్ట్ అంతా తీసుకుని పెడతాం. కానీ దావీదు ఎలా ప్రార్థన చేస్తున్నాడు అక్కడ చూసావా? ఐదో అధ్యాయంలో చూడండి, మూడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి. సిద్ధం చేయడం అంటే ప్రార్థన రిక్వెస్ట్లు రాసుకొని, ఆ రాసుకున్న క్రమంలో దావీదు భక్తుని ప్రార్థన అవసరం ఏటట? దేవా నీ మార్గము నాకు స్పష్టముగా. కొన్ని చెయ్యండి, తప్పులేదు ప్రార్థన. ఇలా అడిగారా? అడగాలి కదా. పాస్టర్ గారు అన్ని సంఘాలన్నీ కూడా పన్నెండున్నరకే ముగిస్తుంటే మా అయ్యగారు రెండు వరకు కూడా వాక్యం సాగదీస్తూ ఉంటారు. ఎందుకు? నాకు స్పష్టంగా గ్రహించే కళ్ళు దయచే ప్రమాణం అడగాలి కదా. అడగాలి లేదా? అడగాలి. ఒకసారి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం చూడండి. పౌలు భక్తుడు ఏం కోరుతున్నాడో మూడో వచనం అంటున్నాను, రెండు మూడు కొలస్సీ.
కొలసి రెండు మూడు, రెండు రెండు అనుకుంటున్నాను, రెండు రెండు, ఎస్.
నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరు
మీరు తెలుసుకొనగోరుచున్నాను, వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యములు కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్నవారై.
వారు ప్రేమయందు
హల్లెలూయా. దేవుని మర్మమై ఉన్న క్రీస్తుని మీరు ఎలా తెలుసుకోవాలట? ఒకవేళ స్పష్టంగా మీరు తెలుసుకోకపోతే వచ్చేటటువంటి ప్రమాదం ఏంటి చెప్పాలి. ఇప్పుడు నువ్వు వెళ్తున్నటువంటి ఆ ప్రయాణంలో నాలుగు రోడ్ల జంక్షన్లో సైన్ బోర్డులు విజయనగరం అటు, వైజాగ్ ఇటు, తగరపువలస ఇటు, శ్రీకాకుళం ఇటు అన్న బోర్డులు అలా గిర్రని తిరుగుతుంటే ఎటువైపు వెళ్తాను? స్పష్టత లేనప్పుడు గమ్యం కూడా స్పష్టంగా చేరదు. అందుకే దేవుని మర్మమై ఉన్న క్రీస్తుని స్పష్టంగా తెలుసుకోవాలి. అప్పుడు తప్పులుగా దొరలడానికి, తప్పుగా మాట్లాడడానికి అవకాశం ఉండదు. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు ఇక్కడ కోరుతున్నాడు. కోరడమే కాదు, పోరాడుతున్నాడట. అమ్మా మరియమ్మ గారు, పౌలు భక్తుడు దేనికి పోరాడుతున్నారట తెలుసా? మీరు సంపూర్ణ గ్రహింపు యొక్క, చూసారా, ప్రేమ యొక్క సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై క్రీస్తు మర్మమును, దేవుని మర్మమైన క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవాలని వారందరి కొరకు పోరాడుచున్నాను. అదండి అయ్యా, అర్థమైందా? స్పష్టంగా మీకు అర్థం అవ్వాలట. మీరు స్పష్టంగా కళ్ళజోడు లేకుండా చదవగలరా చెప్పండి? ఏం పర్లేదండి అనుకుంటే అలాగా. ఉదాహరణగా మీకే ఒక వ్యక్తి ఫలానా ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అప్పిచ్చారు అనుకుందాం. ఇచ్చిన వ్యక్తి చనిపోయారు, వాళ్ళ కొడుకులు వచ్చారు. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మీరు ఇవ్వాలి, సరేనా? మీకు గుర్తే. ఆయనకి కూడా సైటు, కళ్ళజోడు మర్చిపోయాడు, మీకు సైటే. అప్పుడేమో రాసిన పత్రం తీసుకొచ్చారు, ఫలానా ఫలానా ఈ టైంలో మీరు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు బదులుగా ఆ పక్కన యాభై లక్షల డెబ్బై ఐదు వేలు అని ఒకవేళ చదివేశారనుకో, ఏం పర్లేదులు అంటారా? అంటారా? అంటారు ఎవరైనా? కుదరదే. అలాగే ప్రిల్లారా, మనం స్పష్టంగా గ్రహించకపోతే నష్టపోతాం, గమ్యం చేరలేం. కాబట్టి దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలని మీకోసం నేను పోరాడుతున్నాను, విరిచి వడ్డిస్తున్నాను. యేసయ్య ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని యొక్క ఆ మర్మము, ఇవన్నీ ఎందుకు ఇలా చెప్తున్నాను? మీరు స్పష్టంగా గ్రహించాలని ఈ పోరాటం. ఏంటి పోరాటం? మీ మెదడులలో ఉన్నటువంటి మందబుద్ధితో పోరాటం. ఇదివరకే ఎవరో మీ మీద రాసినటువంటి ఆ పిచ్చి గీతలతో పోరాటం. ఎలా? ఏమ్మా జ్యోతమ్మ, ఎవరో అన్నారు, ఏటమ్మా మీ పాస్టర్ గారు రెండు వరకు నడిపిస్తారు, మేమందరూ అయితే పన్నెండున్నరకే ముగిస్తాం అన్నారు. వాళ్ళు వచ్చి నీ మెదడనే పలక మీద రాసి వెళ్ళిపోయారు. దాన్ని ఏం చేయాలి ఇప్పుడు నేను? చెరిపేసి, అరే వాళ్ళు చెప్పింది కాదు, యేసయ్య ఏం చెప్పాడు ఒకసారి చూడు స్పష్టంగా అని చూడ్డానికి ఇప్పుడు ఎవరితో పోరాట చేస్తున్నాను తెలుసా? ఇది వరకే మీ మీద రాయబడిన పిచ్చి గీతలన్నీ చెరపడానికి మీ ఆలోచనలతో నేను పోరాడుతున్నాను పౌలు అంటున్నాడు అన్నమాట. అప్పుడు వాక్యం అంటే ఏంటో తెలుస్తుంది, దేవుడు అంటే ఏంటో తెలుస్తుంది, దేవుని మర్మమైన క్రీస్తు ఏంటో తెలుస్తుంది, పరలోకం అంటే ఏంటో తెలుస్తుంది, బల్లారాధన అంటే ఏంటో తెలుస్తుంది, వాక్యం అంటే ఏంటో తెలుస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఎవరో ఏంటో తెలుస్తుంది. అందరిలో ఎలా పడితే అలాగ వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఇక్కడ పౌలు ఒప్పుకోడు, దావీదు ఒప్పుకోడు, నేను ఒప్పుకోను. స్పష్టత. ప్రియమైన బిడ్డలారా, గమనించండి, మనం చాలాసార్లు ఉదాహరణగా, ప్రభువా ఈరోజు నేను త్వరగా అక్కడ భోజనాలు పెడుతున్నారు మా బంధువులే, బల్లారాధన అయిపోగానే అయ్యగారు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామని కానీ ఎస్కేప్ అయిపోతాను, పారిపోతాను. కాబట్టి ఇది కరెక్టేనా, నాకు స్పష్టంగా చూపించు నాయన అని మీరు అడిగారు అనుకో, దేవుడు ఏం చెప్తాడో తెలుసా? మీరు బల్లారాధన వరకు అంటే ఫస్ట్ బలిపీఠం దగ్గరకు వచ్చారు, తర్వాత గంగాళములో మీరు కడుక్కున్నారు, తర్వాత సన్నిధి రొట్టెల బల్ల అన తీసుకున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? సమయోచితమైన సహాయము కొరకు కృపాసనము దగ్గరకు చేరుదాం అంటున్నాడు. మీరు అరగుండు ఎదవల్లాగా సగంలోనే వెళ్ళిపోతే పూర్తి ఆశీర్వాదం ఎలాగొస్తుంది చెప్పండి?
చెప్పండి అమ్మా. ఎక్కడికి వెళ్ళమన్నాడు ఆయన? కృపాసనము దగ్గరికి అన్నాడు. బల్లారాధన తర్వాత ఉండే ఉపకరణం ఏంటి చెప్పాలి? సువర్ణ దీప వృక్షము, సువర్ణ దీప వృక్షము. అది అయిపోగానే ఎక్కడ రావాలి? సువర్ణ ధూప వేదిక, స్తుతి ఆరాధనది. అవునా? తర్వాత మందసం. మందసంలో ఏటేటు ఉన్నాయి? మన్నా, పది ఆజ్ఞల పలకలు, అహరోను చిగురించి కర్ర. ఇదంతా మనం రోజు ఆరాధనలు వెళ్ళాలి కదా. అంటే అహరోను చిగురించి కర్ర అంటే ఇసా గారు ఎండిపోయిన కర్ర చిగురించాలి. అంటే యేసయ్య శరీరం ఎండిపోయింది, చచ్చిపోయింది, తిరిగి పునరుద్ధానుడే లేచాడు. ఆ శక్తి మనకు అవసరం కదా. తర్వాత మన్నా జీవాహారం మరింతగా ఎదగడానికి, అవునా, కావాలి కదా. తర్వాత పదాజ్ఞల పలకలు, క్రొత్త నిబంధన అనేటటువంటి ఆ నిబంధన అంతా ఈ హృదయం అనే పలకల మీద రోజు రాస్తూ రాస్తూ ఒకరోజు మోషే ఎలాగైతే దేవుని రూపంలో మార్చి మారిపోయాడు అక్కడ హోరేబుకి వెళ్ళి, మనము కూడా యేసు రెండవ రాకడలో ఆయన రూపంలో మార్చబడాలి, రాయబడాలి. ఇవేవి జరగకుండానే బల్లారాధనలోనూ ముగించేసుకొని వెళ్ళిపోతే అది దైవారాధన. ఇది స్పష్టంగా గమనించండి. మరియమ్మ గారు వింటున్నారా? తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? మందసం మీద ఉన్నటువంటి పెట్టె, ఆ పెట్టెకి ఉన్న కప్పు కరుణాపీఠం. ఆ కరుణాపీఠం కూడా అది ఒక పెద్ద బంగారపు ముద్ద. దాన్ని కొట్టి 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 సాగదీసి సాగదీసి దాన్ని మూత చేశారు. చక్క పెట్టలేదు, కిందది మాత్రం చక్కే, దానికి బంగారాన్ని పొదిగించారు. అప్పుడు ఇటు అటు దేవదూతలు ఇద్దరు, శరాబులు, మధ్యలో ఒక ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ షెకీనా మేఘం ఉంటుంది, అందులో దేవుని ముఖం కనబడుతుంది. అది కరుణాపీఠ. అక్కడికి వెళ్తే సమయోచితమైన సహాయం దొరుకుద్దని పౌలు అంటున్నాడు. ఈ ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి వారం మనం చేసేది అదే. ఇంత స్పష్టంగా మీరు గ్రహిస్తే మీకు నాకు కలిగేటటువంటి లాభమేటో తెలుసా? కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో రెండులో చెప్తున్నాడు, దేవుని మర్మమయ్యున క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్నవారై తమ హృదయములలో ఆదరణ పొందుతారు. హల్లెలూయా. ఆదరణట, ధైర్యం వస్తుంది. అమ్మా నీ గుండె చిల్లు పడ్డది, రెండు కన్నాలు పడ్డాయన్నా మీరు స్పష్టంగా క్రీస్తుని గ్రహిస్తారే, అది నా యేసే ఎప్పుడో ముట్టేస్తాడు. హల్లెలూయా.
అర్థమవుతుందా? దేవుని మర్మమైన క్రీస్తు నువ్వు స్పష్టంగా గ్రహిస్తే నీ గుండె కన్నాలు పడినా సరే ధైర్యంగా ఉండగలుగుతావు, ఆదరణ పొందుతావు. నాకే ఓ చచ్చాను అనుకోరా, నా తండ్రికి ఇంటికి వెళ్ళిపోతాను రా అని అంటావు తప్ప భయపడవు. మనకు ఈ ఆదరణ ఎలా కలుగుద్దట, ఈ ధైర్యం ఎలా కలుగుద్దట? క్రీస్తుని స్పష్టముగా మనం తెలుసుకున్నప్పుడే. అలా మీరు తెలుసుకోవాలని నేను పోరాడుతున్నాను ఇక్కడ అంటున్నాడు పౌలు. అర్థమవుతుందండి? అలా పోరాడుతున్నాను కాబట్టే రెండు వరకు మీకు జాగ్రత్తగా ఉపదేశించి చెప్తున్నా, అర్థం చేసుకోవాలని. ఎందుకు? మీరు ఆదరించబడతారు, ధైర్యంగా ఉంటారు, స్పష్టంగా చూడగలిగితే తప్పులు చదవరు. నువ్వు ఇవ్వాల్సినటువంటి బాకీ కంటే ఎక్కువ ఇవ్వవు, నువ్వు వెళ్ళాల్సిన త్రోవ తప్పిపోయి వేరే మార్గానికి వెళ్ళవు. ఎందుకు? స్పష్టత కావాలి. ఆ ప్రార్థన ఎవరు ప్రార్థన చేశారని? దావీదు ప్రార్థన చేశాడు. కాబట్టి ఈ ఆరాధనకు ఒక స్పష్టత ఉన్నది కాబట్టి చక్కగా అమ్మ మీరు గాబరపడకుండా, సత్క్రైస్తవుడు నిజ క్రైస్తవుడు ఎవరంటే చర్చి ఆరాధన ప్రారంభ ప్రార్థన మొదలు అయ్యగారు పాస్టర్ గారు దీవించే ఆశీర్వాదం వరకు ఉన్నవారు ఆరోగ్యంగా ఉంటారు, దీవించబడతారు, ఏ పరిస్థితులు వచ్చినా గుండె నిబ్బరముగా ఆదరణ పొందుతారు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమండి, నమ్మండి. మీకు తెలుసా, భయంకరమైనటువంటి కరోనాలో కూడా మన వాళ్లకు ఏమీ సోకలేదు. హల్లెలూయా, బ్రతికేశారు. హల్లెలూయా. ఎందుకు అంటే అప్పుడు చూడ చెప్పాను, దేవుని సెలవు లేకుండా మనం చచ్చిపోము. నమ్మండి. ఆ కరోనా ఒకవేళ వచ్చినా అది మనకు భయపడి పారిపోద్ది. వెళ్తే ఒకవేళ మనం చావాల్సి వస్తే పక్కోడు చేస్తాడు, కానీ మనం చావం. ఎందుకంటే అది దేవుని యొక్క ప్రత్యేకమైన శ్రద్ధ మన మీద ఉంటుందని చెప్పాను, గుర్తుందా? అనేకులు భయపడి ఆరాధనలు కూడా చేయలేదు. కానీ అప్పుడు మనం దేవుడి మీద భారమై ఆరాధనలు రహస్యంగా చేసాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా చచ్చిపోయారా కరోనాతో? హల్లెలూయా. ముందే చెప్పాను మీకు. ఒకవేళ చచ్చిపోయారనుకోండి, ఈ కరోనాతో ఇప్పుడు చచ్చిపోవడం దేవుడి చిత్తమేమో అనుకుంటాం తప్ప భయం ఏమీ లేదు. ఎలా వస్తుంది ఆ ధైర్యం అంటే స్పష్టంగా దేవుని శక్తి, ప్రేమ, ఆయన మర్మం మనం తెలుసుకున్నప్పుడు. హల్లెలూయా. అందుకే అలాగ నాయన ప్రతి ఆదివారం, ప్రతి లక్షవారం, ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం జరుగుతున్న ప్రార్థనలో దేవా నా మార్గం ఏంటి, నా ఆలోచన ఏంటి, స్పష్టంగా నాకు తెలియజేయి తండ్రి అని అడగాలి. ఒకవేళ అర్థం కాకపోతే అర్థం కాకపోతే మనం చేయాల్సిన మరో మార్గం ఉంది. ఏంటో తెలుసా?
స్పష్టంగా మనకు అర్థం కానప్పుడు మనము ఉపయోగించుకోవలసిన మరొక విధానం ఏంటంటే దేవుణ్ణి నమ్మాలి. That's all, అంతే. తండ్రి ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి నాకేం తెలియదు ప్రభు, ఇదిగో నువ్వు ఉన్నావని ఇటు వెళ్ళిపోతున్నానంటే గమ్యానికి చేర్చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? ఒక్కోసారి మనం పూర్తిగా అర్థం కానప్పుడు ఏం చేయాలి? నీ చిత్తమే ప్రభు, నాకు తెలియదు, నీ మీద ఆధారపడుతున్నాను అన్నప్పుడు ఆయన వచ్చి క్రియ చేస్తాడు. అప్పుడు మన సొంత పాండిత్యం పనిచేయదు. హల్లెలూయా. కనుక ప్రియులారా, దావీదులా ఆ భక్తుడే దేవుడిని అడిగారు, స్పష్టంగా నాకు అర్థం కాలేదు తెలియజేయను ఆయన, నేను ఏ త్రోవను వెళ్ళాలో నాకు తెలియజేయను ఆయన. కాబట్టి ఇక ఇది ఏది తెలియకపోతే తండ్రి ఇంకా నీదే భారం, నీ మీదే నమ్ముచున్నానని ఆయన మీద ఆనుకున్నప్పుడు మనల్ని అన్ని విషయాల్లో ఆయన ఆదరిస్తాడు, ఆదరణ కలుగజేస్తాడు, గమ్యాన్ని చేస్తాడు, సంపూర్ణ సిద్ధి వైపు నడిపిస్తాడు. అట్టి ప్రార్థన ప్రతి తెల్లవారు కూడా మనము చెయ్యాలి. మీ దగ్గర చాలా లిస్ట్ ఉంటుంది ప్రార్థన అంశాలు, చేయండి, కాదని లేదు. కానీ అందులో శ్రేష్టమైన అంశాలు కూడా దావీదులాగా పౌలులాగా మనం ప్రార్థన చేస్తూ ఉంటే వందకు వంద రాకపోయినా కనీసం పాతికి వచ్చిన సంతోషమే కదా ఆ బుద్ధులు. కనుక దేవుడు ఆ చొప్పున మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నీకు.